పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు స్నేహితుల మధ్య డబ్బులు గొడవ ఘర్షణకు దారితీసింది. కిడ్నాప్ వ్యవహారం దాకా వెళ్లింది. పేట్ బషీరాబాద్ పోలీసులను ఆశ్రయించారు ఇరు వర్గాలు. న్యూ ఇయర్ ఈవెంట్ కోసం 5 లక్షలు శ్రీనాథ్ రెడ్డి దగ్గర అప్పు తీసుకున్న యశ్వంత్ అనే యువకుడు తీసుకున్న డబ్బులు ఇవ్వమని శ్రీనాథ్ అడగడంతో ప్రస్తుతం లేవని చెప్పడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. 14న హోలీ రోజు కలుద్దామంటూ పిలిచి శ్రీనాథ్ తన స్నేహితులతో కలిసి తనపై దాడి చేసినట్లు యశ్వంత్ తన కుటుంబ సభ్యులకు తెలపడంతో కొడుకు కనిపించడం లేదంటూ పేట్ బషీరాబాద్ పిఎస్లో బాధితుడి తల్లి శ్రీనాథ్ రెడ్డితో పాటు 15 మందిపై ఫిర్యాదు చేసింది. తల్లి ఫిర్యాదుపై 118, 127 బిఎన్ఎస్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేసిన పేట్ బషీరాబాద్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులని వివరణ కోరగా ఆర్థిక లావాదేవీల మధ్య జరిగిన గొడవ కిడ్నాప్ వ్యవహారం కాదని, గొడవ జరిగిన చోట సీసీ ఫుటేజ్లు పరిశీలించి దర్యాప్తు చేస్తున్నామని అన్నారు. మీడియా వారు వివరణ కోరగా మాట్లాడడానికి నిరాకరించిన పేట్ బషీరాబాద్ సిఐ.
నా పేరు యశ్వంత్ రాజ్. అయితే నేను న్యూ ఇయర్ ఈవెంట్స్ చేస్తుంటాను అనమాట. యూజువల్లీ ఈవెంట్స్ చేస్తుంటాను. సో అయితే న్యూ ఇయర్ ఈవెంట్ కోసం అని చెప్పి శ్రీనాథ్ రెడ్డి అని చెప్పి ఒక ఫైనాన్సర్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ తీసుకున్నాను ఈవెంట్ కోసము. అది కొన్ని రీజన్స్ వల్ల ఈవెంట్ అది క్యాన్సిల్ అయింది, మన పర్మిషన్స్ రాక. సో ఆ విషయం ఆయనకు కూడా తెలుసు ఎందుకు క్యాన్సిల్ అయిందో మొత్తం అని కూడా. సో దాని తర్వాత కానీ కొంచెం హరాస్మెంట్ చేయడం స్టార్ట్ చేసినాడు. సో ఆయనకి చెప్పాను కొంచెం టైం కావాలి, అమౌంట్ మీద పే చేస్తాను అని చెప్పాను. అయితే నాతో ఒక ఫోర్స్ఫుల్ ఒక బాండ్ రాపించుకున్నాడు. సో దాని తర్వాత కూడా నేను మొన్న ఒక 1 వీక్ బ్యాక్ ఆయనకి కొంచెం అమౌంట్ ఇచ్చాను. మిగతా అమౌంట్ నేను తొందర తొందర పే చేస్తాను కూడా చెప్పాను ఆయనకి. సో సడన్గా ఫోన్ చేసి మొన్న ఫ్రైడే రోజు నాకు అమౌంట్ కావాలి, ఇప్పుడే నాకు అమౌంట్ కావాలి, 4 lakhs నాకు సడన్గా ఇవ్వు, అమౌంట్ ఇవ్వు, అమౌంట్ ఇవ్వని నాకు కొంచెం ప్రెజర్ చేశాడు. సో నేను ఆ టైంలో ఇవ్వకపోతే వాళ్ళ తమ్ముడు సంజయ్ రెడ్డి అని చెప్పి ఆయన నన్ను ఒకసారి అన్న రమ్మంటున్నాడు మాట్లాడడానికి, ఒకసారి దా అన్నతో మాట్లాడదాము, నీకు వేరేది ఈవెంట్ ఆప్షన్ ఇప్పిస్తా అన్నాడు, ఒకసారి రా అంటే నేను మా తమ్ముడు వెళ్ళి మాట్లాడడానికి చూసాము. మాట్లాడడానికి చూసినప్పుడు ఆయన ఏం చేశారంటే మాట్లాడినట్టు చేసి సడన్గా వాళ్ళ అన్నకి ఇన్ఫార్మ్ చేసి నేను వచ్చినా అని చెప్పి ఇన్ఫార్మ్ చేయగానే వాళ్ళు ఒక 10 మంది దాకా వచ్చినారు. సడన్గా రాగా రాగా నన్ను మొన్న కొట్టడం స్టార్ట్ చేసినారు. సో అప్పుడు నేను కొట్టినప్పుడు ఏం చేయలేకపోతే మా తమ్ముని చెప్పిన పిఎస్లో కంప్లీట్ చేయమని చెప్పగానే మా తమ్ముడు స్టార్ట్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నన్ను అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళ కార్లో తీసుకెళ్ళిపోయారు కిడ్నాప్ చేసి. సో మా తమ్ముడు వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ చేశాడు, ఇట్లా మా అన్నని కిడ్నాప్ చేశారని చెప్పగానే వాళ్ళకి పిఎస్ నుంచి వాళ్ళకి ఫోన్ వచ్చింది. రాగానే వాళ్ళు ఏం చేశారంటే నువ్వు పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినావా అని చెప్పి మళ్ళీ నన్ను కొట్టి వాళ్ళు వేరే కార్ షిఫ్ట్ చేసి వాళ్ళ అన్న వాళ్ళది ఏదో ప్లేస్ అంట, వాళ్ళ ఒక అడ్డాలాగా ఉంటుంది ఒకటి ఈసీఎల్లో, అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు ఆపినారు. అక్కడ ఆల్రెడీ ఒక 15 మెంబర్స్ దాకా ఆల్రెడీ తాగుకుంటూ అందరూ రెడీగా ఉన్నారు కూర్చొని. అక్కడ వాళ్ళు తీసుకెళ్ళిన కూర్చో వాళ్ళు కూర్చోబెట్టారు. నాకు నేను తాగను అని చెప్పినా కూడా నాకు ఫోర్స్ఫుల్ నాకు మద్యం తాగించినారు వాళ్ళు అక్కడ, ఎందుకంటే వాళ్ళకి ఏం రేపు ఏం కాకూడదని చెప్పి. దాని తర్వాత వీళ్ళు వచ్చిర్రు పిఎస్ఓ వాళ్ళని కొంచెం భయపెట్టినారు పోలీసు వాళ్ళు, ఎందుకంటే కిడ్నాప్ చేసిరు, మనీ లేకపోతే కొడతారా తీసుకెళ్తారా అని చెప్పగానే మళ్ళీ వచ్చి మళ్ళీ కొట్టడం స్టార్ట్ చేసినారు. నాన్ స్టాప్ నన్ను ఉంటుంది సార్, దాని పక్కన గ్రౌండ్ ఉంటుంది, అక్కడ నన్ను అక్కడ పిలిపించారు నాకు. నేను ఫస్ట్ నేను భయపడి రానని చెప్పాను. మా తమ్ముడు కూడా ఫోర్స్ చేసి తీసుకుందా, ఏం కాదు ఏం కాదు అని చెప్పి తీసుకొచ్చారు. అక్కడ ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా బాగానే ఉండే మాట్లాడుతున్నారు. సడన్గా వాళ్ళ అన్నయ్య రాగానే ఈయనకి కొంచెం రెచ్చిపోయి నా మీద కొట్టడం స్టార్ట్ చేస్తారు అందరు కలిసి. మా తమ్ముడు కూడా నా వెంబడే ఉండే, ఆల్మోస్ట్ ఇక్కడ నన్ను ఒక 6-7 మంది నుంచి కొట్టిరు.
కొట్టి మళ్ళీ అక్కడ తీసుకెళ్ళిపోయారు.
ఎన్ని గంటలు నిన్ను నిర్బంధించి?
ఒక 3 to 4 hours sir అక్కడనే ఉన్నాను నేను. నన్ను అక్కడ 2:30కి నన్ను వదిలేసారు అక్కడ నుంచి.
మిమ్మల్ని కొట్టారా?
కొట్టారు సార్. నన్ను బెల్ట్తో కొట్టారు. కింది లేపి కింద ఎత్తేసారు. నా దగ్గర ఫొటోస్ మొత్తం ఉన్నాయి. వాతలు పడ్డాయి ఫొటోస్ అవన్నీ ఉన్నాయి నా దగ్గర.
మీరు అగ్రిమెంట్ ఎన్ని నెలలకి ఇస్తా అని చెప్పి తీసుకున్నారు డబ్బులు అవి?
ఫస్ట్ అయితే నేను ఒక్కనే ఉన్నా సార్ అక్కడ. వాళ్ళు ఒక 25 మెంబర్స్ దాకా వాళ్ళందరూ ఉన్నారు. అక్కడ నేను ఏం చేసే పొజిషన్ లేను. వాళ్ళు ఎట్లా పడితే అట్లా వచ్చి కొడుతున్నారు. ఎవరిదో మధ్యలో వాళ్ళ ఫ్రెండ్ కానీ బర్త్డే ఉండే. ఆ బర్త్డే అప్పుడు కూడా నువ్వు కేక్ కట్ చేయకపోతే కేక్ తినకపోతే కొడతా అని చెప్పి కొట్టుకుంటా కేక్ తినిపించడము, ఫుల్ హరాస్మెంట్ చేసినారు. బెల్ట్తో కొట్టడము, వాళ్ళ దగ్గర హాకీ స్టిక్స్ అవన్నీ స్టిక్స్ ఉండే ఇంకా వేరేవి. ఇంకోటి బియర్ బాటిల్ పగలగొట్టి నీకు కుచ్చుతాము మీ ఇంట్లో అప్పటికి మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసినారు. ఎందుకు తీసుకెళ్ళారు ప్లీజ్ అంటే రిక్వెస్ట్ చేస్తుంటే మీ ఇంట్లో వాళ్ళకి నా ఇష్టపూర్వకంగా పోయినా అని చెప్పు, అక్కడ కాదు కూడదని చెప్పి వేరేమని చెప్పినావు అనుకో, నీకు అప్పుడే బియర్ బాటిల్ గొంతులో గుచ్చేసి చంపేస్తాము, మీ ఇంట్లో వాళ్ళని కూడా చంపేస్తాము, మాకేం పరకపడదు, పైసలు మాకు మస్తున్నాయి పైసలు, మేము ఎంత పెట్టుకోవచ్చు పైసలు, మాకేం సంబంధం లేదని చెప్పి ఫుల్ హరాస్మెంట్ చేసినారు. అప్పటికి మా అన్న వాళ్ళు కొంచెం ఎస్ఐ వాళ్ళతో ఫోన్ చేసి కొంచెం మా తమ్ముని రిక్వెస్ట్ విడిపోయినా అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు పంపించినారు సార్ నన్ను. అప్పటికి బయటకు వచ్చినా కూడా వాళ్ళు నాకు వార్నింగ్ చేసినారు, మేము చెప్పినట్టే చెప్పాలి, లోపల వెళ్ళి నువ్వు వేరేమని చెప్పినావు అనుకో చంపేస్తాం అదని భయపెట్టించినారు. ఇక్కడికి వచ్చినాక నేను ఓపెన్ అప్ అయ్యాను. సార్ ఇట్లా అయింది సార్ మొత్తం అని చెప్పి నేను మొత్తం చెప్పేసాను ఏమైందో.
మీకు శ్రీనాథ్ రెడ్డి ఎట్ట పరిచయం?
అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య తను.
అంటే ఇచ్చే మీకు అప్పు ఇచ్చినప్పుడు ఎంత వడ్డీ అని చెప్పి
అంటే ఆపేసినప్పుడు ఏమని చెప్తే నేను నీకు 1 మంత్ కోసం 5 lakhs ఇస్తున్నాను, ఈవెంట్ అయిపోగానే నాకు 1.5 లక్షలు ఎక్స్ట్రా ఇవ్వాలి అని చెప్పారు. అంటే 15-20% ఇంట్రెస్ట్ లాగా చెప్పారు.
మీరు ఇష్టపూర్వకంగా వెళ్ళారు, బర్త్డే పార్టీ చేసుకున్నాను అంటారు.
లేదు లేదు, అక్కడ మీరు అక్కడ కనుక్కోండి సార్, అక్కడ వాళ్ళ ఒక ఫామ్ హౌస్ అది ఉంది రూమ్, అక్కడ చూపిస్తాను, అక్కడ సీసీటీవీ ఉంది, అది ఉంటే మనకు అందరికీ అర్థమవుతుంది కదా సార్ చెక్ చేస్తే ఈసీఎల్ దగ్గర.
ఎక్కడ ఫామ్ హౌస్?
ఎందుకంటే నేను వెళ్ళిన హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత వాళ్ళు కేక్ తీసుకొచ్చి వాళ్ళు తాగేది మొత్తం మనకు కనిపిస్తుంది కదా సార్, దాంట్లో మనకు అర్థమైపోతుంది.
అవి ఉన్నాయి మీ దగ్గర ఎవిడెన్స్లు అవి ఉన్నాయా?
నా దగ్గర లేదు సార్, నా అప్పుడే ఫోన్ కింద పడిపోతే మా తమ్ముడు నా ఫోన్ తీసుకొని పిఎస్కి వచ్చేసాడు. నా దగ్గర ఏం ప్రూఫ్ లేకుండా అక్కడ తీయడానికి.
ఫైనాన్షియల్గా ఇదే ఫస్ట్ టైమా? మీరు ఇంతకుముందు ఏమైనా తీసుకురా తన దగ్గర?
ఆయన దగ్గర ఇదే ఫస్ట్ టైం సార్,
మీకు ఎప్పటి నుంచి పరిచయం ఆయన?
ఒక 2-3 ఇయర్స్గా పరిచయం.
గొడవ ఎక్కడ మొదలైంది? నిన్ను ఎన్ని గంటలు ఆపిండి? ఎక్కడ జరిగింది?
గొడవ ఇక్కడ.